ఒక సండే స్కూల్ టీచర్ ఇలాగే చెప్పిందంట సండే స్కూల్లో, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, ఆయన ఏమైనా చేయగలడు అని చెప్పి సండే స్కూల్ టీచర్ సండే స్కూల్లో చెప్తే, ఒక చిన్న బాబు వాళ్ళ టీచర్ని అడిగాడంట, టీచర్, నేను మా ఇంటి దగ్గర నుంచి చర్చికి రావటానికి మధ్యలో కొండ అడ్డం వస్తుంది, నేను చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది మా కుటుంబంతో కూడా, దేవుడు ఆ కొండను తీసేయగలడా అని అడిగితే, ఆ టీచర్ ఒక క్షణం ఆలోచన చేసి, కొండను తీసేయాలా, కొండను తీసేయటం అంటే నేను ఏం చెప్పాలి బాబుకి ఇప్పుడు అని, సరే అని చెప్పి ఆ బాబుతో చెప్పిందంట, నిజమేనాయనా, యేసు ప్రభువుకు అసాధ్యమైనది ఏదీ లేదు, నువ్వు ప్రార్థన చేసి చూడు, దేవుడి కొండను కూడా తీసేయగలడు అని చెప్తే ఆ చిన్న బాబు ప్రార్థన చేశాడంట, ప్రభువా, మా సండే స్కూల్ టీచర్ చెప్పింది నీకు అసాధ్యమైనది ఏదీ లేదని, నువ్వు ఈ కొండను ఇక్కడి నుంచి తీసివేసి నేను చర్చికి వెళ్ళటానికి నాకు మార్గం సరళం చేయవా అని చెప్పి ప్రార్థన చేస్తాడంట ఆ బాబు. సరిగ్గా ఒక వారం తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆ ప్రభుత్వం వారు ఆ ప్రాంతంలో రోడ్డు వేయటానికి ప్రయత్నం చేసి అనువుగా ఉన్న ఒక ప్రాంతం చూసినప్పుడు ఈ కొండను కనుక కొంచెం మనం తొలగించగలిగితే చాలా డిస్టెన్స్ కవర్ అవుతుంది ఆ పట్టణానికి ఈ పట్టణానికి కలపటానికి అని చెప్పి ఆ కొండని తొలచడానికి వాళ్ళు ప్రయత్నాలు చేసిన తర్వాత నిజంగానే ఆ కొండను ప్రభుత్వం వారు అక్కడి నుంచి తీసివేశారు. ఇది దేవుడు చేసిన ఒక అద్భుతంగా మరి ఆ చిన్న బిడ్డ తన హృదయంలో అప్పుడే గమనించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవును, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. మనం ప్రార్థించినప్పుడు ఆయన ప్రభుత్వాల్ని, రాజుల మనసుల్ని మార్చి అద్భుతాలు చేస్తాడు. నీ పక్షంగా ఆయన ఏమైనా చేయుటకు ఆయన సామర్థ్యం కలిగిన వాడు. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా ఆయన మనకు ఇస్తాడు అనే నమ్మకము మనకు ఉండాలి. మనం నమ్మితే దేవుని మహిమను చూస్తాము.